హాయ్ అండి, welcome to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నామండి. ఈరోజు అయితే మా టెర్రస్ గార్డెన్ అయితే ఫుల్ వీడియో చేస్తున్నానండి. నన్ను ఎప్పటి నుంచి మన సబ్స్క్రైబర్స్ అలాగే నా మా టెర్రస్ గార్డెన్ సిటీజీ గ్రూప్ వాళ్ళు కూడా అడిగారండి, ఒకసారి ఫుల్ వీడియో చేసి వీడియో అప్లోడ్ చేయమని అడిగారండి. అందుకనేసి ఇన్ని రోజులు కానీ ఈ రోజు అయితే తీరికైందండి. పెళ్లి విజులో పడాను, పెళ్ళిళ్ళు అయిపోయిన తర్వాత వర్షాలు స్టార్ట్ అయినాయి. వర్షాల వల్ల కూడా వీడియోస్ అయితే అప్లోడ్ చేయలేదండి. అందుకనేసి ఈరోజు అయితే వీడియో తీద్దామనేసి పైకి వెళ్ళానండి టెర్రస్ పైకి. ఈవినింగ్ టైం అయితే ఇలా వచ్చేసి పూలు కోసుకుంటూ అయితే వీడియో అయితే అప్లోడ్ చేసే వీడియో అయితే తీసానండి. మొత్తం మా వారైతే నా కోసం తెచ్చిన మొక్క అండి ఇది మాత్రం. ఈ మల్లెలు అంటే నాకు చాలా ఇష్టం అండి, చెంటు మల్లె అంటే చాలా ఇష్టము. సాయంకాలం దాని దగ్గర టైం అంతా సరిపోతుంది, పూలు కోసుకొచ్చి అల్లుకోవడం పెట్టుకోవడమే సరిపోతుంది పూజకు అన్నిటికైతే. చూడండి మా గార్డెన్ వర్షాల వల్ల ఎంత కలకల్లాడుతుందో, నిండైపోయిందండి. అస్సలు కూరగాయలు కూడా ఎంత బాగా వస్తున్నాయో. ఫస్ట్ అయితే ఇక్కడ నుంచి స్టార్ట్ చేస్తున్నానండి. ఫస్ట్ వచ్చేసి ఇది ఏ మొక్కను గుర్తుపట్టారా? చాలా మందికి అయితే ఈ మొక్క గురించి తెలియండి. ఇది వచ్చేసి మొగిలి రేకులండి. అదే పొలాల గట్ల పక్కన కాస్త చూడండి, ఆ మొగిలి రేకండి, చాలా బాగా వచ్చింది. ఇది వచ్చేసి సీడ్లెట్స్ గ్రేప్స్ అండి. ఇది వచ్చేసి మింటి పుదీనా అండి. నా దగ్గర పుదీనా కూడా రెండు రకాల పుదీనా ఉందండి. ఇది మింటి అండి, చాలా ఫ్లేవర్ ఫ్రెష్గా చాలా బాగుంటుందండి, మనం ఒట్టిదే తినేయచ్చు. ఇది వచ్చేసి ఆకాకర అండి, ఆకాకరకాయలు అండి. మనకైతే ఇక్కడ సైడ్ మన రాయలసీమలో దొరకవండి, తెలంగాణ సైడ్ అయితే ఆకాకరకాయలు దొరుకుతాయి కదా, అవి అండి. నేను దుంప తెప్పించుకున్నాను ఆన్లైన్లో, పెట్టానండి. ఇప్పుడైతే స్టార్ట్ అవుతున్నాయండి. ఇక్కడ వచ్చేసి తంబకాయ మొక్క అండి మొత్తం. ఇది వచ్చేసి తంబకాయలు కూడా రెండు రకాలు ఉన్నాయండి నా దగ్గర అయితే. ఇది వచ్చేసి తీగ తంబకాయ అండి. ఇది బాగా అల్లుకుంటుంది, మన బీరకాయ సోరపాదు ఎలా అల్లుకుంటుందో అలా అల్లుకుంటుంది ఇది. దీని సీడ్ వచ్చేసి రెడ్ కలర్లో ఉంటుంది, ఇంకోటి వచ్చేసి మామూలుగా ఉంటుందండి, అది వైట్లో ఉంటుంది. రెండు రకాలు ఉంటాయి, ఒకటి బుషిగా, ఒకటి వచ్చేసి తీగలాగా పెరుగుతుందండి. ఇవి వచ్చేసి తెల్ల రుద్రాక్షలు అయితే ఎక్కడ చూడున్నాయండి. ఇవి వచ్చేసి చెర్రీ టమాటో, అదే అండి రాముక పండ్లు అంటారు కదా, అవండి. రసంకి అయితే చాలా బాగుంటాయి. ఇవన్నీ చామంతి మొక్కలండి. చామంతి కూడా నా దగ్గర ఒక ఫైవ్ వెరైటీస్ ఉన్నాయండి. ఆల్మోస్ట్ సమ్మర్లో అన్నీ చనిపోయాయి. ఇది వచ్చేసి క్యాలీఫ్లవర్ క్యాబేజీ తోట అండి. అస్సలు ఎంత బాగుంది అసలు, ఒక బొకే లాగండి. ఒక్కొక్క పాటుకు వచ్చేసి ఒక్కొక్కటి వేశాను. ఎంత బాగా అసలు ఈ వర్షాలకైతే ఇంకా బాగా గ్రోత్ అయ్యాయండి. కానీ అక్కడక్కడ వర్షాలకు ఎక్కువ పడడం వల్ల కూడా పురుగు వచ్చేస్తుందండి. మనం ఈ టైంలోనే జాగ్రత్తగా చూసుకోవాలండి మొక్కలు అనేది మనము. అప్పుడే మనకు మొక్కలు అనేది బాగా గ్రోత్గా పెరుగుతాయి, బాగా ఆరోగ్యంగా ఉంటాయండి. ఇక్కడ వచ్చేసి దానిమ్మ, కరివేపాకు, ఇది వచ్చేసి వాటర్ యాపిల్ అండి. సారీ వాటర్ బే ఇది రేగి పండులో ఒక టైప్ అండి. మనకు పైన రెడ్ వచ్చేసి కింద ఉంటుంది కదా, యాపిల్ బేర్ టైప్లో అండి. ఇది చాలా స్వీట్గా చాలా బాగుంటుందండి. మనకి చిన్న యాపిల్ లాగా వచ్చేస్తుందండి. కాపు మాత్రం చూడండి ఎంత బాగా వచ్చాయి అసలు. చెట్టు నిండా పూత పింజ అండి. ఈ టైంలోనే మనం జాగ్రత్తగా కాపాడుకున్నామంటే కానీ మనకి చాలా బాగా గ్రోత్ అవుతాయండి పండ్లు కూడా. ఇక్కడ వచ్చేసి కనకాంబరాలు అండి. నా దగ్గర మూడు వెరైటీ ఉన్నాయండి. ఒకటి ముళ్ళ కనకాంబరాలు, ఆరెంజ్, అలాగే ఎల్లో ఉంది. ఇది పత్తి మందారం, ఆల్రెడీ లాస్ట్ టైం వీడియోలో చూసారండి. ఇవి మందారాలు అండి. ఇటు సైడ్ అల్లా మందారాలు పెట్టేసుకున్నాను.
అలాగే మీకు ఇంకో మొక్క చూపాలండి. ఇది వచ్చేసి టేబుల్ నిమ్మ అండి, టేబుల్ ఆరెంజ్. అస్సలు చూడండి మొక్కనేమో చిన్నదండి. నేను వేసింది కూడా గ్రో బ్యాగ్లో వేసానండి. చెట్టు ఒక చిన్నగా ఉన్న కూడా ఒక వంద కాయలు ఉన్నాయండి. నాకైతే అస్సలు ఆశ్చర్యమైంది ఈసారి మాత్రం సెకండ్ క్రాప్ అని రావడము. ఫస్ట్ టైం అయితే ఒక పది పదిహేను దాకా వచ్చాయి. ఇవి వచ్చేసి సెకండ్ టైం చూడండి ఎంత వచ్చాయి, చెట్టు నిండా కాయలండి. ఎక్కడ లేకున్నా చెట్టు నిండా కాయలు వచ్చాయి. అస్సలు చాలా బాగుంది. కానీ ఇవి ఎక్కువ సైజు కావండి, మన నిమ్మకాయ అంతనే ఉంటాయి. కానీ చాలా బాగుంటుందండి టేస్ట్ మాత్రం, పుల్ల పుల్లగా తీయ తీయగా చాలా బాగుంటుందండి. ఇది వచ్చేసి లోపల పార్ట్ అండి, ఇందాక బయట పార్ట్, ఇది లోపల పార్ట్ వచ్చేసి ఇక్కడ వాటర్ యాపిల్ అండి, రెడ్ వాటర్ యాపిల్. అలాగే ఇదొక రేగిపండు అండి, ఇందులో కూడా ఇదో రకం చిన్న రేగి పండ్లు అండి. ఇది మలబరీ అండి, వైట్ మలబరీ అండి ఇది. అలాగే లెమన్ గ్రాస్ కూడా ఉంది నా దగ్గర. లెమన్ గ్రాస్తో టీ చేసుకున్నామంటే చాలా బాగుంటుంది. ఈ రైనీ సీజన్లో అయితే కానీ మనకు చాలా బాగా పనిచేస్తుందండి. అది మాత్రం త్రోట్ ఇన్ఫెక్షన్ ఉన్నా బాగా తగ్గుతుంది, స్వీ చాలా బాగుంటుందండి టీ చేసుకున్నామంటే గాన. అలాగే ఇది వచ్చేసి జామ, జామ తర్వాత వచ్చేసి స్వీట్ లెమన్, ఇది వచ్చేసి స్వీట్ లెమన్ అండి. మనం డైరెక్ట్ ఎల్లోగా అయితేనే తినేయచ్చండి. ఇది కూడా అండి నాకైతే చాలా బాగా కాపు వచ్చిందండి. అసలు ఏవి రాకుండా కూడా స్వీట్ లెమన్ మాత్రం చాలా బాగా గ్రోత్ అయింది. అలాగే మలబరీ, ఇంకోటి బ్లాక్ మల్బరీ, బ్లాక్ గ్రేప్స్ కూడా ఉన్నాయండి నా దగ్గర. గ్రేప్స్ కూడా మూడు రకాలు ఉన్నాయండి, బ్లాక్, వైట్, సీడ్లెస్ ఉందండి నా దగ్గర. ఇంకా టమాటా మొక్కలు అయితే చెప్పనక్కర్లేదండి. మా గార్డెన్లో ఎక్కడ చూడు అవి ఎంతకవి. నేను వంటలో వాడి కిచెన్ వేస్ట్లో వేసేసి కంపోస్ట్ తయారు చేసుకుంటా, కానీ దాని నుంచి వచ్చిన మొక్కలే అండి. నేను తెచ్చి నర్సరీ నుంచి ఒక టెన్ మొక్కలేమో నాటాను అంతే, పది మొక్కలు నాటాను టమాటా. కానీ టెర్రస్ గార్డెన్ మొత్తం టమాటా మొక్కలు ఉన్నాయండి. ఎక్కడ చూసినా విచ్చలవిడిగా మొలిచేసాయండి టమాటాలు. చూడండి ఇవి చెర్రీ టమాటోస్ అండి. ఇవి కూడా అసలు మనకు రెండు చెట్లు ఉన్నాయంటే చాలండి, చాలా బాగుంటాయి. అసలు రసం చేసామంటే సూపర్గా ఉంటుందండి. నన్ను మా మిద్దె తోట వాళ్ళకైతే ఎంతమందికి ఇచ్చానో అవి అయితే ఆల్మోస్ట్ మా సిటీజీ గ్రూప్ తరపున అయితే అందరికీ మేము మీటింగ్ పెట్టుకున్నప్పుడల్లా సేల్ చేసేసుకుంటామని ఇలాంటి సీడ్స్ మొత్తం అయితే నేను ఎంతమందికి ఇచ్చానో. నాకు ఫస్ట్ మా వదిన తెచ్చిచ్చిందండి ఈ సీడ్స్, దాని ద్వారా అదే దాచిపెట్టుకుంటూ అవే గ్రోత్ చేసుకుంటూ ఉన్నానండి. అలాగే పాలకూర కూడా ఒక్కసారి వేసామంటే నాకు త్రీ ఇయర్స్ అవుతుందండి. నేను పాలకూర వేసి అదే గ్రోత్ అవుతుంది, అదే పెరుగుతుందండి. మనం కట్ చేసుకుంటూ ఉండాలండి అంతే. ఇవి వచ్చేసి కారబంతి, అరే తుర్కసెండ పూలు అంటాం కదండి, ఆ పూలండి. అస్సలు ఎంత బుషిగా పెరిగాయో చూడండి, అస్సలు చాలా బాగా పెరిగాయి. వర్షాలకి ఇంకా బాగా గ్రోత్ అయ్యాయండి అవి. కానీ మొగ్గలు వచ్చాయంటే అప్పుడు ఒక వీడియో తీసి పెడతా చూడండి ఎంత బాగుంటుంది. ఇది వచ్చేసి బ్లాక్ గ్రేప్స్ అండి చూడండి. ఇది కూడా గ్రేప్స్ అయితే చాలా బాగున్నాయండి. కానీ మేము తినేది మాత్రం గ్రేప్స్ చాలా తక్కువ అండి. అస్సలు పొద్దున్న లేస్తాలకు పిచ్చుకలు వచ్చేస్తాయి, సగం తిని అవి మిగిలిచ్చినవి మేము తింటామండి గ్రేప్స్ ఇప్పటి నుంచి అంతేనండి. ఇంకా గ్రేప్స్ ఆల్మోస్ట్ పిచ్చుకలే తినేస్తాయండి.
కానీ చాలా టేస్ట్గా ఉంటాయండి గ్రేప్స్ మాత్రం. మనము ఆర్గానిక్ కదా వేసింది, కెమికల్ లేకుండా అసలు చాలా బాగుంటాయండి గ్రేప్స్ మాత్రం. ఇది వచ్చేసి dragon fruit, already video upload చేశాను కానీ డ్రాగన్ ఫ్రూట్స్ ఇది కూడా చాలా చిన్న బకెట్లో వేసానండి, పెయింట్ బకెట్లో వేసాను. కానీ ఎంత బాగా గ్రోత్ అయ్యి ఇంకా వస్తూనే ఉన్నాయండి. ఇవి వచ్చేసి వంకాయలండి, పోలూరు వంకాయ. ఇవి లావుగా ఉంటాయండి ఇవి పోలూరు వంకాయలు ఇవి వచ్చేసి మనకి. అలాగే లాస్ట్లో మర్వము, దవనం, మాస్పత్రి మూడు ఉన్నాయండి. లాస్ట్లో సరస్వతి ఆకు మూడు ఉన్నాయి. ఇది వచ్చేసి బీరపాదు అండి, నేతి బీరపాదు. ఇంకా నేను అందులో ఏమీ వేయలేదండి, ఆ పాదుకు ఒక్కటే సరిపోయింది మొత్తం. అలా ఉండడం వల్లనే మనకి బీరకాయలు అనేది చాలా బాగా గ్రోత్ అయ్యాయి. మొత్తం రెండు సైడ్లు అల్లుకుపోయిందండి. ఈ బ్లాక్ మొత్తం ఇక్కడ సైడ్ వచ్చేసి టమాటోస్ పెట్టాను, అలాగే క్యాలీఫ్లవర్, అక్కడ వచ్చేసి వంకాయలండి. అల్లే సార్కల్ సార్కల్ పర్పుల్ అంటే చూడు ఆ వంకాయ అండి. ఒక సైడ్ అంతా అవి పెట్టేసుకున్నాను. ఇవి వచ్చేసి రుద్రాక్ష. ఇదైతే నాకు ఎందుకండి సీతాఫలాలు అయితే రావడం లేదు, చిన్న పింజలుగా వచ్చేస్తున్నాయి, అవి రాలిపోతున్నాయండి ఎక్కువ శాతం ఉండకుండా. మిర్చి అండి, ఇది మిర్చి కూడా చాలా బాగా గ్రోత్ అయిందండి. చూడండి ఇక్కడ స్పాట్ వన్ అయితే ఇదండి, ఇలా ఉంది మా గార్డెన్ అయితే. ఇక్కడ సైడ్ అయితే ఇది ఒక గేట్లో అండి. ఇది వచ్చేసి నేను రెండు విధాలుగా ఎందుకు పెట్టుకున్నాను అంటే, ఫస్ట్ అటు సైడ్ గార్డెన్ పెట్టిన, ఇటు సైడ్ కోళ్ళ పిల్లలు పెట్టుకుంటామంటే చిన్నవి, దానికనేసి ఇలా కట్టించారు మా వారు. కానీ అవి తీసేసామండి. నెక్స్ట్గా మాకు చెట్లను తినేస్తున్నాయి అనేసి కోళ్ళను అయితే తీసేసుకున్నాను. ఫస్ట్ అయితే ఇదండి మునగ చెట్టు. అస్సలు మునగ చెట్టు కూడా పేరుకు డ్రమ్ములో వేసానే కానీ చిన్న డ్రమ్ములో ఎన్ని మునక్కాయలు వచ్చాయో అసలు. నాకు మునగాకు బాగా యూజ్ అవుతుందండి, పొడికి కర్రీకి కానీ చాలా బాగా యూజ్ అవుతుంది. చూడండి ఇక్కడ అంతా వచ్చేసి వెజిటేబుల్స్ వేసాను. అలాగే మందారాల మొక్కలండి ఇక్కడ మాత్రం మొత్తము. ఇక్కడ బెండ, అలాగే రాడిష్, బీట్రూటు, పుదీనా ఇవన్నీ ఉన్నాయండి. ఆల్మోస్ట్ కూరగాయలు ఇవి లేవనకుండా వేసుకున్నాను. ఫ్రూట్స్ కానీ బాగా చాలా బాగా అండి. బెండలో కూడా మూడు రకాలు వేసాను నేను. ఇవి వచ్చేసి గుండు మల్లె పూలు అండి. అలాగే మందారాలు అయితే నా దగ్గర ఒక సిక్స్ వెరైటీస్ ఉన్నాయి చూడండి. టమాటాలు రోజా చెట్లు కూడా వదలకుండా మొలిసాయండి. మందారాలు వచ్చేసి పింక్, ఎల్లో, డబల్ మందారము, అలాగే ఆరెంజ్ మందారము, రెడ్, పింక్ చాలా ఉన్నాయండి. రోజెస్ వచ్చేసి not roses అండి ఇవన్నీ. ఇది వచ్చేసి దొండపాదండి, ధర్మకోల్ బాక్స్లో వేసాను. కానీ దొండకాయలు కూడా రెండు రోజులకు ఒకసారి వెళ్తాయండి. మనం దొండపాదు ఒక్క పాదు వేసుకున్నామంటే కానీ అది ఇంకా జీవి మనకి ఎప్పటికీ ఉండిపోతుందండి అదైతే. కానీ ఇది వచ్చేసి నల్లేరు. నల్లేరు గురించి తెలుసు కదండి చాలా మందికి, ఎన్నో బెనిఫిట్స్ అండి, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది నల్లేరు, మోకాళ్ళ నొప్పులకి. అలాగే డ్రాగన్ ఫ్రూట్ అండి. అక్కడ వచ్చేసి సపోటా పండ్లు, సపోటా చెట్టు కూడా వేసాను. చిన్న చిన్న కాయలు అయితే స్టార్ట్ అయ్యాయండి సపోటా. ఇది వచ్చేసి బెండ అండి, స్టార్ బెండ. దీని నాకు దగ్గర బెండ, రెడ్ బెండ, గ్రీన్ బెండ, స్టార్ బెండ మూడు ఉన్నాయండి. ఇది వచ్చేసి ఇప్పుడు కొత్తగా మన నర్సరీ మీటింగ్లో ఇచ్చారు నాకు. అక్కడ మీటింగ్కి వెళ్ళినప్పుడు టెర్రస్ గార్డెన్లో ఇచ్చారండి స్టార్ బెండ అనేసి, తెచ్చి వేసాను, బాగానే గ్రోత్ అయ్యాయి. అలాగే బీట్రూట్ కూడా వచ్చాయండి. ఇవి వచ్చేసి రాడిష్ అండి. రాడిష్ కూడా చాలా బాగా గ్రోత్ అవుతాయండి. మన సాయిల్ మాత్రం లూజ్గా ఉండాలండి, అప్పుడు మనకనేది బాగా పర్ఫెక్ట్గా వస్తాయండి మనకి.
రాడిష్ ఒక్కొక్కటి వచ్చేసి దాదాపు పావు కిలో దాకా ఉందండి. నాకైతే నా చేయింత పొడవు అయిందండి రాడిష్ అయితే. ఇందులో కూడా టమాటో వచ్చాయి. వంకాయలు అండి, వంకాయలు వచ్చేసి ఫోర్ వెరైటీస్ ఉన్నాయండి నా దగ్గర. ఇవి వచ్చేసి పర్పుల్, ఇంకొకటి ఇంకో పర్పుల్ అండి. ఇది లావు అవుతుంది మనకి, ఒక్కొక్క కాయ వచ్చేసి ఇంత లావు అవుతుందండి. అలాగే పోలూరు వంకాయ ఉంది, మామూలు సార్కల వంకాయ కూడా ఉందండి. ఇది వచ్చేసి షో ప్లాంట్ అండి. ఇది వచ్చేసి సొరకాయ అండి, గుండు సొరకాయ. పైన స్టార్ట్ ఇప్పుడు స్టార్ట్ అవుతున్నాయండి, వర్షాలకి ఫ్లవరింగ్ స్టార్ట్ అయింది. ఇది వచ్చేసి ఎర్ర పొనగంటి అండి. అసలు చిన్న మొక్క తెచ్చానండి నేను, కానీ అసలు కట్ చేస్తుంటే పెరుగుతుంది. ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి మనకి ఎర్ర పొనగంటి. ఇదైతే పుదీనా అండి. ఫస్ట్ స్టార్ట్ చేసినప్పుడు టెర్రస్ గార్డెన్ నేను వేశానండి పుదీనా. ఫైవ్ ఇయర్స్ అవుతుంది, కానీ చనిపోతుంది. మళ్ళీ నీళ్ళు వేయడం వల్ల మళ్ళీ గ్రోత్ అవుతుందండి చాలా బాగా. ఇది వచ్చేసి మామిడికాయ చెట్టు అండి. మామిడికాయలు కూడా స్టార్ట్ అయ్యింది మా టెర్రస్ గార్డెన్లో. నాకైతే చాలా అంటే చాలా హ్యాపీ ఉంది. నేను కూడా మామిడి తోటలో మామిడికాయలు కాయిచ్చాననే తృప్తి అయితే చాలా ఉంది. చూడండి డ్రాగన్ ఫ్రూట్స్ ఇప్పుడు కూడా ఫ్లవరింగ్ స్టార్ట్ అయ్యాయండి. మళ్ళీ ఒక నాలుగైదు ఫ్లవర్స్ అయితే వచ్చేసాయి డ్రాగన్ ఫ్రూట్కి. ఇది వచ్చేసి చిన్న కాకరకాయలండి. ఇవైతే ఫ్రైకి చాలా బాగుంటాయండి. అక్క తెచ్చిచ్చింది ఊరు నుంచి చిన్న కాకరకాయలు. ఇవి రుద్రాక్ష, ఆల్రెడీ ఆల్మోస్ట్ అందరికి తెలుసు. రెడ్ ఉన్నాయి నా దగ్గర, వైట్ పింక్ ఉంది, వైట్ ఉంది. ఇది శంఖం పూల చెట్టు అండి. ఇది ఒక దొండపాదు అండి, పెన్సిల్ దొండపాదు. ఇది పొడవుగా కాస్తాయి. ఇవి రెండు రకాల దొండలు కూడా నా దగ్గర. ఇది వచ్చేసి తంబకాయ అండి. అదే ఇది బుష్గా పెరుగుతుందండి. మనం పెయింట్ బకెట్లో వేసాను చూడండి. చెట్టు ఏమి ఎక్కువ పెరగదండి, అంతే సైజులో ఉంటాయి. కాయలు కూడా బాగా వస్తాయి, చాలా బాగా గ్రోత్ అయ్యాయండి. ఇక్కడ వచ్చేసి డ్రాగన్ ఫ్రూట్స్లు కూడా రుద్రాక్షలు అవి ఇవి ఉన్నాయండి. కరివేపాకు ఉంది నా దగ్గర, రెండు రకాల వామాకు, అలాగే అన్ని రకాల వెరైటీస్ ఉన్నాయండి. వెజిటేబుల్స్ కానీ ఆకుకూరలు కానీ, ఆకుకూర అయితే తోటకూర, పాలకూర, చుక్కకూర, గోంగూర ఇవన్నీ ఉన్నాయండి. మెంతికూర, కొత్తిమీర అయితే ఈ వర్షాలకైతే కుళ్ళిపోయింది. ఇది వచ్చేసి సన్నజాజులండి, ఆల్మోస్ట్ చూపిస్తుంటే కదా నేను. ఇదండి మా గార్డెన్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. నాకు ఫుల్ టైం పాస్ అండి. ఒక టూ అవర్స్ అవుతుందండి పైన పని మాత్రం, కానీ మన ఆరోగ్యం కోసం మనం వేసుకునే కదా, నాకైతే చాలా హ్యాపీ అండి. అలా చూడండి సన్నజాజులు ఎన్ని అయ్యాయో, సారీ సింటు మళ్ళీ ఎన్ని అయినాయో నేను కోసుకొచ్చినవి. ఇవన్నీ టెర్రస్ గార్డెన్లో ఇప్పుడండి నేను వీడియో అప్లోడ్ వీడియో తీసుకునేటప్పుడు మా వారు కోసారండి. నేతి బీర వచ్చాయి. అలాగే దొండకాయ అండి, రెండు రకాలు ఉన్నాయి. ఒకటి పొడువుగా ఉంది, ఒకటి లావుగా దొండ అండి. రెండు రకాల దొండ వచ్చాయి. చూడండి ఫ్రెష్గా ఎంత గ్రీనిష్గా ఉన్నాయి కదండి. అదే మనం మార్కెట్లో తెచ్చుకుంటే ఇలా ఉంటాయా చెప్పండి. అసలు టమాటోస్ కూడా చూడండి ఎన్ని టమాటాలు వచ్చాయో. నాకైతే అసలు చాలా హ్యాపీ అనిపించిందండి. నా దగ్గర టమాటాలు రకరకానికి ఒక టమాటా రకం ఉన్నాయండి. అలాగే బెండకాయలు మూడు బెండ మూడు రకాల బెండలండి. స్టార్ బెండ, అలాగే నా గ్రీన్, రెడ్ తంబకాయలండి. ఇవి ఆల్మోస్ట్ తంబకాయలు అంటే తెలియదండి చాలా మందికి. అందుకే ఒక్క చెట్టు ఒక్కసారి వేసుకొని తెచ్చుకొని ఎక్కడైనా దొరుకుతాయని కర్రీ చేసుకొని తినండి, అస్సలు అద్భుతం అంటారండి, అంత బాగుంటుంది. వంకాయలు చూడండి ఎంత ఫ్రెష్గా ఎంత నిగనిగలాడుతున్నాయో. ఇప్పుడే కోసుకొచ్చాం కదా, అస్సలు దీంతో గుత్తి వంకాయ చేసుకున్నామంటే సూపర్ ఉంటుందండి.
మీలో ఎంతమందికి ఇష్టం గుత్తి వంకాయ? నాకైతే చాలా ఇష్టం అండి. ఇలా కోసుకొచ్చి అలా వంట చేసుకుంటే హ్యాపీనే హ్యాపీ అండి. ఇవండి చిన్న కాకరకాయలు అన్నా కదా, ఇవండి అస్సలు చాలా బాగుంటుంది. మనం మసాలా పెట్టి చేసామంటే కన్నా ఫ్రై సూపర్గా ఉంటుందండి. ఓకేనండి, చూడండి ఎన్ని వెజిటేబుల్స్ వచ్చాయో కదండి, ఒక్క రోజుకే ఇన్ని వచ్చాయండి. ఈ వర్షాల వల్ల ఇంకా గ్రోత్ అవుతాయి. అలాగే మనకి పురుగు కూడా పట్టే అవకాశం ఉందండి. జాగ్రత్తగా కాపాడుకోవాలి టెర్రస్ గార్డెన్ మాత్రం మనం. నేను వచ్చేసి ఏ కెమికల్ వాడానండి. ఏమన్నా పురుగు వచ్చిందంటే నీమ్ ఆయిల్ స్ప్రే చేస్తాను, కోకోపిట్, కంపోస్ట్ ఇవే వాడతానండి. చూడండి పూలు మాల కట్టిన తర్వాత ఎంత ఫ్రెష్గా ఎంత బాగున్నాయో కదా అస్సలు. నేను ఎక్కడ ఫంక్షన్కి వెళ్ళి పెట్టుకొని వెళ్ళినా కూడా అందరు అడుగుతారండి, మీ చెట్టువా మీ చెట్టువా అని. నాకైతే ఎంత హ్యాపీనో అలా అడుగుతుంటే అందరూ కదండి. ఓకేనండి, ఈరోజు వీడియో అయితే ఇదండి. నచ్చితే కానీ ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీరు కానీ మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మా గార్డెన్ ఎలా ఉందో కూడా కామెంట్ చేయండి. ఓకేనండి, thank you for watching. మరిన్ని వీడియో కోసం మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.